ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా పేరాబత్తుల రాజశేఖరంను గెలిపించిన పట్టభద్రుల ఓటర్లకు, భీమవరం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నాయకులకు టీడీపీ రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యురాలు, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి ధన్యవాదాలు తెలిపారు. ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించిన పట్టభద్రుల ఓటర్లకు, భీమవరం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నాయకులకు టీడీపీ రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యురాలు, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి ధన్యవాదాలు తెలిపారు. భీమవరం నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన ఎమ్మెల్సీ విజయోత్సవ వేడుకల్లో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సీతారామలక్ష్మి మాట్లాడుతూ నియోజకవర్గంలోని బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల నాయకులతో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు సమన్వయంతో పట్టభద్రులను ఓటర్లుగా నమోదు చేయించి ఎన్నికల ప్రచారంలోనూ ఎన్నికల రోజున సమర్థవంతంగా పనిచేసి సమిష్టి కృషితో విజయం సాధించగలిగామన్నారు. టీడీపీ రాష్ట్ర కోశాధికారి మెంటే పార్థసారథి మాట్లాడుతూ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం 77,421 ఓట్ల అత్యధికతతో విజయం సాధించారని, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పట్టభద్రులు నమ్మారన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసి చాలా చక్కగా సమన్వయంతో మరి పనిచేయడం జరిగింది. మరి కేంద్ర మంత్రి ఎంపీగా వర్మ గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా అంజిబాబు గారు ఉన్నారు జనసేన నుంచి. తెలుగుదేశం నుంచి ముఖ్యంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ విజయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్కరూ కూడా ఓటర్ దగ్గరికి వెళ్ళి ఓటు నమోదు చేయించడమే కాదు, ఓటు ఐడెంటిఫై చేయించడమే కాదు, దగ్గరుండి ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయించిన ఇక్కడ ఉన్న కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, బూత్ ఇన్ఛార్జీలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మీ అందరికీ మన తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి తరఫున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పేరాబత్తుల రాజశేఖర్ గారు, ఆయన దాదాపు 4-5 సార్లు మన దగ్గర రావడం జరిగింది, మీటింగ్లు పెట్టడం జరిగింది, మీ అందరినీ కూడా అభ్యర్థించడం జరిగింది. అలాగే ప్రతి ఆయన మనం అనుకున్నట్టుగానే మంచి మెజార్టీ కూడా మనం మన జిల్లా నుంచి ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత బ్రహ్మాండమైన మెజార్టీ మన పార్టీకి ఇవ్వగలిగాం. రాబో కాలంలో కూడా మూడు పార్టీలు కలిసి, ఇప్పుడు నాకంటే మాట్లాడిన నాయకులు అందరూ చెప్పారు, మూడు పార్టీలు కలిసి ఏదైనా సరేలే కలిసి పనిచేస్తే ఇంత విజయం సాధించవచ్చు అనేది ఈ సందర్భంగా మనందరికీ తెలిసింది కాబట్టి, మీ అందరికీ తెలిసింది కాబట్టి ఇదే విధంగా మనం వెళ్తాం ముందు ముందు కూడా. ఇక్కడ విచ్చేసిన ప్రతి నాయకులకి కూడా మనస్ఫూర్తి.
Telugu Desam party, BJP, Janasena, NDA కూటమి పట్టభద్రుల నియోజకవర్గం అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారు ఘన విజయం సాధించిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయం శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో కూటమి నాయకులు, కార్యకర్తలు విజయోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. మరి సుమారు ఓట్లు చేర్పించిన కానించి సుమారు 3 నెలల నుండి నిర్విరామంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు ఓట్లు చేర్పించడం, ప్రభుత్వం యొక్క పనితీరును మరి మద్దతు తెలుపుతూ ఇవాళ పట్టభద్రులు ఘనమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో పట్టభద్రుల నియోజకవర్గంలో జరిగిన అన్ని ఎన్నికల్లో కూడా ఎప్పుడూ రానటువంటి బ్రహ్మాండమైన మెజార్టీ. గత సాధారణ ఎన్నికల్లో 51% మనకి ప్రజలు మద్దతు ఇస్తే, ఈ రోజున విజ్ఞానవంతులు, పట్టభద్రులు 66% ఓట్లు వేసి మరి ఈ ప్రభుత్వాన్ని సంపూర్ణ మద్దతు ఇచ్చినందుకు పట్టభద్రుల ఓటర్ల మహాశయులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన తరఫున వారికి కృతజ్ఞతలు.
పట్టభద్రులు అంటే చదువుకున్నవారు, విద్యతో కూడిన వ్యక్తులు వేసిన ఓటు ఇది. దీనికి చాలా విలువ ఉంటుంది. వారు ఇంత భారీ మెజార్టీ ఇచ్చారంటే వాళ్ళందరికీ కూడా మనం నిజంగా మన కూటమి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, నమస్కారాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అటు కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే దీని అందరికీ ఇంత కోఆర్డినేట్ చేసి రాష్ట్రంలో మరి ఈ పట్టభద్రుల్లో ఎలక్షన్ ఈ రకంగా జరగడానికి కారణమైన మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని మరీ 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 మనం అందరం గుర్తించుకోవాలి. ఈ గెలుపులో ప్రధాన పాత్ర 75% నారా లోకేష్ గారిది. ఇంత గొప్పగా కోఆర్డినేట్ చేసిన వ్యక్తి అయినా ఇటువంటి గొప్ప గెలిపించిన మరి పట్టభద్రులందరికీ ముందుగా నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే భీమవరం నియోజకవర్గం వచ్చేవాడికి కేంద్ర మంత్రి వారు శ్రీనివాస వర్మ గారు, అలాగే మన పొలిట్ బ్యూరో సభ్యురాలు సీతారామ సింగ్ గారు, శాసనసభ్యులు అంజిబాబు గారు, వాళ్ళ మార్గాన్న దిశానిర్దేశంతో మనందరం కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేసి ఇంత గెలుపుకి కారణమైన నాయకులందరం కూడా మనందరం కూడా ఈ కూటమి తరపున భీమవరం నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా ఎన్నటికీ కూడా పనిచేస్తామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ.
పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయానికి కృషి చేసిన బూత్ ఏజెంట్లు, బూత్ ఇన్ఛార్జ్, కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆ వాళ్ళని నడిపించిన మేడం గారు తోట సీతారామ ఎమ్మెల్యే గారు అంతా కృషి చేశారు. ఆయన విజయానికి కృషి చేశారు. ఆయన విజయానికి చేకూర్చినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ.
పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఇంత ఘన విజయం సాధించినటువంటి ఈ ప్రజలకి మరి ప్రతి ఒక్క ఓటర్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రోజుల్లో కూడా ఇదే విధిగా పనిచేసి ప్రతి ఒక్క ఎలక్షన్లో కూడా కూటమి అభ్యర్థులందరూ కూడా ఇదే విధంగా వన్ సైడ్గా గెలిపించినట్లయితే అందరం కూడా ప్రజాప్రభుత్వానికి మనం కృషి చేసినట్లు అవుతుంది.
ముఖ్యంగా మరి ఈరోజు గెలిచినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు ఎమ్మెల్సీ గారు వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ మన మేడం గారికి కూడా ఈ రోజున మనందరూ మర్చిపోలేని విధంగా ప్రతి కార్యకర్తల్ని, మూడు పార్టీల కార్యకర్తలని ఆవిడ వెన్నంటి ఉండి ఈ విధంగా నడిపించి సక్సెస్ కారకులు అనేటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
మన వెస్ట్ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఈ ఎలక్షన్ అంతకన్నా ఎక్కువ బాగా జరిగింది. 77,000 చిల్లర మెజార్టీ అంటే ఇది చాలా అందరూ కూడా హర్షించదగిన విషయం. ఈవేళ ఈ ఎన్డీఏ కూటమి ద్వారా మూడు పార్టీలు కలిసి ఏకగ్రీవంగా ఒకే మాట మీద ఒకే తాటి మీద అలా పనిచేసినందుకు ఒక రిజల్ట్ ఎలా ఉందో మీరు అందరూ చూశారు.
ఈ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరన్ గారికి గెలుపులో సంపూర్ణ మెజార్టీ ఇచ్చినందుకు ప్రతి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది మంచి ప్రభుత్వం అనిపించుకుంటానికి ఇది చక్కటి ఉదాహరణ.
అయితే బయట కొంతమంది మాట్లాడుతున్నారు, మీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏదో చేస్తుందని ఆశించాం కానీ అనుకున్నట్టుగా లేదు అని విమర్శిస్తున్నారు. అది కాదు, ప్రజల్లో మన పార్టీ మీద విశ్వాసం సన్నగిల్లలేదు అని నిరూపించుకోవడానికి చక్కటి నిదర్శనం అండి ఈ గెలుపు.
ఎప్పుడైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ ఓటు నమోదు కార్యక్రమం దగ్గర నుంచి ఈ రోజు విజయం సాధించే వరకు మరి మేడం గారు తోట సీతారామలక్ష్మి గారు పడ్డ కష్టం భీమవరం నియోజకవర్గంలో ఎవరూ పడలా. సీతారామలక్ష్మి గారికి భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారికి రుణపడి ఉండాలని చెప్పి మరి కోరుకుంటూ నేను మరొకసారి గెలిచినటువంటి మన అభ్యర్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈ పేరాబత్తుల రాజశేఖరం గారి యొక్క విజయాన్ని విజయ తీరాలు చేర్చడానికి భుజస్కంధాల మీద వేసుకుని ముందుకు తీసుకువెళ్ళినటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జన.